ఈరోజు దాంట్లో భాగంగానే నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడో చెప్పారు, మా మొదటి సంతకం డిఎస్సి నోటిఫికేషన్ మీద ఉంటుంది అని. ఆ మాటకి నిలబడే ఈరోజు మొదటి సంతకం డిఎస్సి నోటిఫికేషన్ పెట్టారు. ఈరోజు ఉద్యోగాలు వచ్చినాయి. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డిఎస్సి మాట ఎత్తిన దాఖలాలు కూడా లేవని చెప్పి ఒక్కసారి ప్రజలకి గుర్తు చేస్తున్నాను. ఒక్క డిఎస్సియే కాదు, ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి ఎంత కష్టపడుతున్నాడో నారా లోకేష్ గారు ఈరోజు కల్లారా మనం అందరం చూస్తున్నాం. గతంలో మరి మీరందరూ కూడా గుర్తుండే ఉండాల, ఒకానొక సమయంలో కియా మోటార్స్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఒక పెద్ద సంస్థ. అట్లాంటి ఒక ఇండస్ట్రీ 2014 నుంచి 19 మధ్యలో నేను న్యూస్లో చదవడం జరిగింది. ఇక్కడ నుంచి తమిళనాడుకి ఎక్కడైతే వాళ్ళ సిస్టర్ కంపెనీ హుండై ఉందో అక్కడికి వెళ్ళిపోదామని చెప్పి చూసింది. కారణం, ఇక్కడ ప్రభుత్వం అనేది ఎక్కడ is of business కానీ వాళ్ళకి వెసులుబాటు కానీ ఇక్కడ ఎక్కడ కల్పించట్లేదు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోదామని చెప్పి. కానీ ఈరోజు మన రాష్ట్ర పరిస్థితి ఏంటి? కర్ణాటకలో, తెలంగాణలో ఎక్కడ కూడా సంస్థలు అనేక రంగాల్లో, డిఫెన్స్లో కానివ్వండి, ఎయిర్ ఫోర్స్లో కానివ్వండి, IT రంగంలో కానివ్వండి, పక్క రాష్ట్రాల నుంచి ఉన్న పెట్టుబడులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టాలని చెప్పి చూస్తున్నారు. తేడా ఒకసారి మీరే గమనించమని కోరుతున్నాను. ఎన్నో పెద్ద కంపెనీలు ఈరోజు మన రాష్ట్రానికి క్యూ కట్టినాయి. అటు టీసీఎస్ కానివ్వండి, అటు రిలయన్స్ ఇండస్ట్రీస్ కానివ్వండి, ఎల్జీ అయితే శ్రీ సిటీలో ఏకంగా దాని ప్రొడక్షన్ ప్లాంటే ఓపెన్ చేయడం జరుగుతుంది. ఒక్కసారి ప్రొడక్షన్ ప్లాంట్ అనేది ఓపెన్ చేస్తే ఎన్నో రకాలమైన ఉద్యోగాలు ఈరోజు మనం కలిగగలుగుతాం. అటు లేబర్ కానీ, అటు స్కిల్డ్ కానీ, అన్స్కిల్డ్ కానీ, టెక్నికల్ జాబ్స్ కానీ ఎన్నో వస్తాయో ఒకసారి ఆలోచించండి. మరి గతంలో ఇక్కడ జాకీ కానీ, మరి లూలు మాల్ కానీ ఈరోజు తిరిగి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నాయంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారి విజను. ఆ విజన్తో చేయబడిన, ఆ విజన్ వెనుకలున్న నారా లోకేష్ గారి కష్టం అని చెప్పి కూడా నేను ఈరోజు సంపూర్ణంగా నా మనసు ద్వారా తెలియజేసుకుంటున్నాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.